హలో
హలో అండి, మీ పేరేంటి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
అన్నగారు, నా పేరు ప్రసాద్ అండి. నేను వైజాగ్ నుంచి ఫోన్ చేస్తున్నాను.
నాయన
అయ్యగారు ప్రైజ్ లార్డ్ అయ్యగారు.
Praise the లార్డ్.
okay, మాట్లాడండి.
ఆ అయ్యగారు, నాకు చిన్న డౌట్ ఉంది అయ్యగారు. ఆ, నాకు తెలిసిన పాస్టర్ గారు ఒకరు ఉన్నారు. సో ఆయనకి కొంచెం స్వస్థత వరము కలిగి ఉన్నది. అంటే ఆయన ప్రార్థన చేస్తే దెయ్యాలు పోతూ ఉంటాయి. అయితే ఆయన పరిచర్య చేసేటప్పుడు, ఆరాధన చేసేటప్పుడు కొంతమంది రక్షణ పొందని వాళ్ళకి కూడా ప్రార్థన చేస్తుంటే ఆత్మ వచ్చినట్టు, ఆ వాళ్ళు పరిశుద్ధాత్మ పొందితే ఏ రకమైన ఫీలింగ్ ఉంటుందో అట్లా అవుతున్నారు. అయితే రక్షణ పొందకుండా కూడా పరిశుద్ధాత్మ పొందే అవకాశం ఉందా?
ఇప్పుడు రక్షణ పొందకుండా ఉంటే అని అంటే మీ భాషలో మీ అవగాహనలో బాప్తిస్మం పొందలేదనేనా?
అది నా ప్రశ్న. అవునండి అయ్యగారు.
యా, బాప్తిస్మం పొందకుండా పరిశుద్ధాత్మ పొందిన వాళ్ళు కొర్నేలి ఇంటి వాళ్ళు.
అచ్చా, పాస్టర్.
మనవలే పరిశుద్ధాత్మ పొందిన వీళ్ళు బాప్తిస్మం పొందకుండా ఎవడు ఆటంకం చేయగలడు, నీళ్ళకి ఎవరు ఆటంకం చేస్తారు అని చెప్పి వాళ్లకు పేతురు బాప్తిస్మం ఇచ్చాడు కదా.
ఆ, ఆ,
కాబట్టి అలాంటి అకేషన్స్ కూడా ఉండొచ్చు. వాళ్ళు నిజంగా రక్షణార్థమని విశ్వాసం కలిగి ఉండొచ్చు, కొన్ని కారణాలను బట్టి వాళ్ళు బాప్తిస్మం డిలే అయి ఉండొచ్చు.
అయ్యగారు,
అయినా దేవుడు వాళ్ళ భక్తిని గుర్తిస్తే, దేవుడు అంగీకరిస్తే పరిశుద్ధాత్మను ఇవ్వచ్చు. కొర్నేలికి ఇచ్చిన దేవుడు, దేవుడు పక్షపాతి కాడు కదా.
అయ్యగారు,
కొర్నేలి దేవుడు, అబ్రహాం ఇస్సాకు యాకోబుల దేవుడే కొర్నేలి దేవుడు కూడా.
అయ్యగారు,
కనుక ఆ కోటా కిందకు వస్తారు వాళ్ళు.
అయ్యగారు.
Right,
Thanks అయ్యగారు.
God bless.
Okay brother, right.